ఎవరిదీ నిర్లక్ష్యం...ఎందుకీ జాప్యం? అర్హతున్నా వయసు నిర్ధారణ పత్రాలు మంజూరులో వీడని అలసత్వం. కార్యాలయం గుమ్మం దాటని ఫైళ్లు. పింఛన్ రాక పండుటాకులా అవస్థలు. జిల్లా గ్రామీణాభివృద్ధి, వైద్య శాఖ మధ్య కొరవడిన సమన్వయం. డీఆర్డీఏ, డీఎంఅండ్హెచ్ఓ శాఖల దోబూచులాట. కార్యాలయాల చుట్టూ వృద్ధులకు తప్పని ప్రదక్షిణలు. విన్నపాలు బుట్టదాఖలు చేస్తున్న అధికారులు. ఏడాది క్రితమే వైద్య శాఖ సిబ్బందికి చేరినప్పటికీ అర్హులకు అందని వయసు నిర్ధారణ పత్రాలు. వయసు నిర్ధారణ పత్రాలు ఇప్పించండంటూ సామాజిక కార్యకర్త, పాఠశాల విద్యా కమిటీ మాజీ చైర్మన్ సీరాపు శ్రీనివాసరావు విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన స్పందన ప్రోగ్రాంలో అర్జీ ఇచ్చారు. అర్హులను గుర్తించాం. ఏడాది క్రితమే జాబితాను పంపించాం. వయసు నిర్ధారణ పత్రాల ప్రక్రియ ఒక్క గ్రామీణాభివృద్ధి శాఖతో ముడిపడే అంశం కాదు. మా శాఖ పరిధిలో పెండింగ్ లేదు. అర్హుల జాబితాను వైద్య ఆరోగ్య శాఖకు మెయిల్ ద్వారా పంపించాం. రెవెన్యూ, ఆరోగ్య శాఖల సమన్వయంతో వయసు నిర్ధారణ పత్రాలు మంజూరుకు అవకాశం ఉంది. జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ కళ్యాణ్ చక్రవర్తి 'నేటి కాలం' దినపత్రికలో వచ్చిన కథనానికి స్పందిస్తూ ఈ విధంగా చెప్పారు.